లార్డ్. ఆది కాండము 28వ అధ్యాయము 17వ వచనాన్ని చూసుకుందాం. భయపడి, ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యాకోబుకు ఒక కల వచ్చింది. ఆ కల దర్శనాన్ని చూసిన యాకోబు చాలా భయపడ్డాడు. ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు, ఈ స్థలంలో దేవుడు ఉన్నాడు అని సాక్ష్యం చెప్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. అసలు యాకోబు ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడు అని మనం ఆలోచన చేస్తే, యాకోబు తండ్రి ఇంటిని విడిచిపెట్టి మామైన లాబాన్ దగ్గరికి పారిపోతా ఉన్నాడు. ఎందుకంటే అన్న ఏశావు పగబట్టినాడు చంపుతా అని. దీని ఉద్దేశంలో ఈ పరిస్థితుల్లో యాకోబు బయలుదేరి వెళ్ళిపోతా ఉన్నాడు. అయితే మార్గ మధ్యంలో బెయేర్షెబా నుండి హారాను వైపు వెళ్తున్న మార్గ మధ్యంలో చీకటి అయిపోయింది. చీకటి అయిపోయింది కాబట్టి ఒక రాయి తీసుకొని నెత్తి కింద పెట్టుకొని ఆయన పడుకున్నాడు, నిద్రపోతున్నాడు. గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఒక చక్కటి కల ఆయనకు వచ్చింది. హల్లెలూయా. ఆ కలలో ఒక నిచ్చెన భూమి నుంచి ఆకాశం వైపు దాకా ఉంది. దేవదూతలు ఎక్కుతూ దిగుతా ఉన్నారు. ఇది మాత్రమే కాదు, వాటి పైన దేవుడు మరి ప్రత్యక్షమై యాకోబుతో మాట్లాడుతున్నాడు. యాకోబు, నేను నిన్ను దీవిస్తానయ్యా, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను విస్తరింపజేస్తాను. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం వైపు నువ్వు విస్తరిస్తావు. ఇసుక రేణువుల వలె నీ సంతానం విస్తరిస్తుంది. నువ్వు వెళ్తున్నావు కరెక్టే, మళ్ళీ నేను ఇక్కడికి తీసుకొని వస్తాను, ఈ దేశాన్ని నువ్వు స్వతంత్రించుకుంటావు, నేను నీతో చెప్పినది ఖచ్చితంగా నెరవేరుస్తాను, అంతవరకు నేను నిన్ను విడిచిపెట్టనని చెప్పినప్పుడు యాకోబు నిద్ర మేల్కొని, ఇది ఎంతో భయంకరము, ఈ స్థలంలో దేవుడున్నాడు అని యాకోబు సాక్ష్యం చెప్తా ఉన్నాడు. హల్లెలూయా. ఒంటరితనంలో, నిరాశలో, ఎలాంటి దిక్కులేని సమయంలో దేవుడే దిక్కైనాడు, దేవుడే మాట్లాడుతున్నాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు ఒంటరిలో ఉన్నావేమో, నిరాశలో ఉన్నావేమో, డిప్రెషన్లో ఉన్నావేమో, ఎవరు లేరనుకుంటున్నావేమో, దేవుడు నీకు ఒక చక్కటి దర్శనాన్ని ఇవ్వగలడు. హల్లెలూయా. నాకు డబ్బులు లేవు బ్రదర్, నీకు దర్శనాన్ని దేవుడు ఇస్తాడు. ఆరోగ్యం బాగాలేదు బ్రదర్, దేవుడు ఒక చక్కటి కళనిస్తాడు. అదే నీ జీవితాన్ని మార్చేస్తుంది. హల్లెలూయా. చక్కటి విజన్, చక్కటి గురి, ఒక గమ్యం దేవుడు నీకు ఏర్పరుస్తాడు. నాకు ఎవరు లేరు బ్రదర్, అన్నీ దేవుడయ్యి ఆయన నిన్ను నడిపిస్తాడు. ఒంటరి అయిన వాణ్ణి బహుమంది జనాంగంగా దేవుడు చేయగలడు. హల్లెలూయా. ఇది ఎంతో భయంకరము. హల్లెలూయా. దేవుని సన్నిధిని అనుభవించి చెప్తా ఉన్నాడు. మనము కూడా దేవుని మందిరంలో ఉండాలి, దేవుడు చెప్పిన స్థలంలో ఉండాలి, ప్రార్థన పరులుగా ఉండాలి. దేవుని శక్తిని అనుభవిస్తాము, దేవునికి సాక్షిగా కూడా ముందుకు వెళ్తాం. యాకోబులాగా మనం దీవింపబడాలంటే యాకోబు లాంటి ఆత్మీయత కూడా మనం కలిగి ఉండాలి, ప్రార్థన పరులుగా ఉండాలి, తండ్రి మాటకు విధేయత చూపించాలి, పరలోక పొందున్న దేవుని మాటకు విధేయతతో ముందుకు సాగే వ్యక్తులుగా ఉండాలి. అలాంటి వారికి ఎన్నో ఆశీర్వాదాలు, దీవెనలు వస్తాయి. నీవు అనుకోనని, ఊహించని దీవెనలు నీకు వచ్చి పడతాయి. హల్లెలూయా.
దేవుడు యాకోబును ఆశీర్వదించడమే కాదు, ఆయన క్షేమంగా తీసుకెళ్ళినాడు, క్షేమంగా మళ్ళీ తన దేశానికి తీసుకొచ్చినాడు. హల్లెలూయా. దేవుడిచ్చిన దర్శనం, ఆ యొక్క కల అతని జీవితాన్ని కాపాడింది. హల్లెలూయా. అతని ఒంటరితనంలో దేవుడు మాట్లాడిన మాటలు ఆయనకి ఎంతో బలాన్ని, శక్తిని ఇచ్చినాయి. దేవుని మాటల్లో శక్తి ఉంటది కాబట్టి ప్రతిరోజు ఈ మాటలు వినాలి. ఆమేన్. ప్రతిరోజు దేవుని సన్నిధిలో కొంత సమయం గడపాలి. ఆ శక్తితో మనం ఈ లోకాన్ని జయిస్తాం. లోకమును జయించిన విజయము మీ విశ్వాసమే అని యోహాను భక్తుడు అన్నట్లు మనం కూడా ఈ లోకాన్ని జయించాలి. ఆమేన్. హల్లెలూయా. ఎలా జయిస్తాము? దేవుడిచ్చిన వాగ్దానాలను పట్టుకొని ఈ లోకాన్ని మనము జయిస్తాం. పరిస్థితులను మనము జయిస్తాం. గురి లేదు, గమ్యం లేదు, దేవుడే ఒక మంచి గమ్యం గురించి మనల్ని నడిపిస్తాడు. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, యాకోబులాగా మరి భయపడుతూ చింత చేస్తూ ఆందోళనలో ఉన్నారేమో, మీరే వారిని దర్శించి చక్కటి గురి గమ్యం ఏర్పరిచి మంచి భవిష్యత్తు వారికి అనుగ్రహించండి. తోడుగా ఉండి దీవించండి. అప్పుల బాధ నుంచి విడిపించండి. మంచిగా అభివృద్ధి పరచండి. చక్కటి ఆరోగ్యం వారికి ఇవ్వండి. ముట్టి స్వస్థపరిచి దీవించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. ఒక 10 మందికి ఈ వీడియో మీరు షేర్ చేయండి. మీ ప్రార్థన అవసరతలు ఉంటే కూడా నాకు ఫోన్ చేయండి, కింద ఫోన్ నంబర్ ఉంది. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా ఈ పరిచర్యకు పంపించవచ్చు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.